అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ వీడియో అయితే మొన్న తీసిందండి, ఖాళీ లేక ఈరోజు పోస్ట్ చేయాల్సి వస్తుంది. సో మొన్న తొలి ఏకాదశి కాబట్టి ఆ రోజు నేను కుడుములు చేశానండి. కుడుములు ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. మేము ఇలాగే చేసుకుంటాము. ముందుగా ఒక గిన్నెలో 2 గ్లాసులు వాటర్ వేసుకుని అందులో కొద్దిగా ఉప్పు, నానబెట్టిన శనగపప్పు వేసుకుని శనగపప్పు ఉడికేదాకా ఉడికించుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఒక స్పూన్ నూనె కూడా వేసుకోవచ్చు. నూనె కూడా వేసుకుని శనగపప్పు ఉడికేదాకా ఉడికించుకోవాలి. తర్వాత ఒక గ్లాసు వరి నూక తీసుకోవాలండి. శనగపప్పు ఉడికిపోయిన తర్వాత ఆ వరి నూక అందులో వేసేసుకోవాలి. మరుగుతున్న నీటిలో వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వరి నూక అయితే ఉడికిపోయి ఉంటుంది. ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇందులో కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చండి. అప్పటికప్పుడు కొట్టిన కొబ్బరికాయ నుంచి తీసిన కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి మనం వాటర్లో వేసేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత కుడుములు చేసుకోవాలండి. ఈలోగా ఇడ్లీ పాత్ర పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నీళ్లు మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత కుడుములు చేసుకుంటాం కదా, చేతికి నీళ్లు రాసుకుని కొద్ది కొద్దిగా పిండి తీసుకుని కుడుముల్లా చుట్టుకోవాలి.
ఇదిగోండి, మొత్తం కుడుములన్నీ చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ రేకుకి కొద్దిగా నూనె రాసుకుని కుడుములు ఇడ్లీ రేకులో పెట్టుకోవాలి. కొన్ని కొన్ని పెట్టుకోవాలి, అన్నీ పెట్టుకోకూడదు ఒకసారి. కొద్ది కొద్దిగా పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. మనం ఇడ్లీలు ఎలా ఉడికించుకుంటామో సేమ్ అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రేకు మీద, ఇడ్లీ రేకు ఇడ్లీ స్టాండ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దాము. అయిపోయిందండి. అయితే ఉడికిన తర్వాత వెంటనే మూత తీయకూడదు. ఒక 2 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత అప్పుడు మూత తీసుకోవాలండి. కుడుములు కూడా వెంటనే వేడి మీద తీయకూడదు, కొద్దిగా చల్లారిన తర్వాత తీసుకోవాలి. లేదు అంటే ఏమంటారు, విచ్చిపోతాయండి. ఇవి దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నాను. తర్వాత మేము మా ఊరికి దగ్గరలో ఉన్న అత్తిలి వెళ్ళామండి. అత్తిలి సుబ్రహ్మణ్య స్వామి గుడి చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ నిజంగా నాగసర్పం అయితే ఉంటుందండి, దేవతా సర్పము. రోజు ఇక్కడ కోనేరు ఉంటుందన్నమాట పక్కన. ఆ కోనేరులో స్నానం చేసి గుళ్ళోకి అయితే వస్తుందండి. అక్కడ కుబుసం కూడా మనకి గుడి లోపల కుబుసం అయితే కూడా కనిపిస్తుందండి. పంతులు గారు కూడా మనకు చూపిస్తారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని బాగా నమ్మకం అండి. అయితే షష్ఠి ఉత్సవాలు ఇక్కడ నెల రోజులు చేస్తారండి గుళ్ళో. ఈ కోనేరు అనమాట. ఈ కోనేరులో స్నానం చేసి రోజు గుళ్ళోకి అయితే వెళ్తుందండి.
తర్వాత ఇది నత్తా రామేశ్వరం గుడి అండి, అత్తిలికి దగ్గరలోనే. ఇక్కడ కూడా శివాలయం ఉంటుందండి. శివాలయం 6 నెలలు నీటిలో ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్న గుడి నీటిలో ఉంది కదా, అది 6 నెలలు నీళ్లు నిండిపోతాయండి. తర్వాత ఒక ఏప్రిల్ మే నెలలో నీళ్ళు అయ్యి వెళ్ళిపోతాయి. అప్పుడు స్వామివారి పూజలు చేస్తారనమాట. కానీ పక్కన వేరే గుడి ఉంటుంది. ఆ గుడిలో అయితే రోజు స్వామివారికి తీర్థ ప్రసాదాలు అయితే సమర్పిస్తారు. ఇది నత్తా రామేశ్వరం గుడి అండి. తర్వాత అంతర్వేది గుడికి వెళ్ళామండి, లక్ష్మీ నరసింహస్వామి గుడికి. ఇది అంతర్వేది, తూర్పుగోదావరి జిల్లా అంతర్వేది. లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చామండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.